హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కుక్కర్లో కుర్మా చేస్తున్నాను. కుక్కర్లో ఈజీగా టేస్టీగా టైం సేవ్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది, బాగుంటుంది ఈ కుర్మా. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ మీకు అర్థమయ్యేటట్లు క్లియర్గా చూపించి చెప్తానన్నమాట. ఇంకా కుర్మా అయితే నేను చపాతీలోకి చేశాను, బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. రెండు బంగాళదుంపలు, రెండు క్యారెట్స్ పీల్ చేసి నీట్గా కడిగి కట్ చేసి, ఒక ఉల్లిపాయ పెద్దది తీసుకొని అది కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. మూడు పచ్చిమిర్చి చీలికల్లా చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించేసే స్టవ్ వెలిగించేసాను. ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. చిన్న కర్రీయే కాబట్టి త్వరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. హై ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ముందుగా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఈ టైంలోనే హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి చక్కగా ఫ్రై చేసుకుందాము. జీలకర్ర ఒక వన్ స్పూను, తాలింపు గింజలు కూడా ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. కుర్మాలో వీటి టేస్ట్ బాగుంటుంది. ఇంకా వేసుకొని కలర్ మారేంత వరకు కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకుందాము. చూడండి, మీకు కనిపించాలని చెప్పి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఫైవ్ మినిట్స్లో బాగా ఫ్రై అయిపోయాయి ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్లో కలర్ మారిపోతుంది. ఆనియన్స్ ఎక్కువ టైం ఏం పట్టదు, అందులో ఒక ఒకటే కాబట్టి ఆనియన్ ఈజీగానే ఫ్రై అయిపోతుంది. మనకి టైం లేనప్పుడు ఇలా ఈజీగా అయ్యే కర్రీస్ కూడా చేసుకుంటూ తింటూ ఉండాలండి. మన ఫ్రెండ్స్లో స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు, బ్యాచిలర్స్ అలా ఉంటారు కదా, వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందన్నమాట ఈ కర్రీ. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా వంట రాని వాళ్ళకు కూడా ఈజీగా అయిపోతుంది రెసిపీ, సూపర్గా ఉంటుంది టేస్ట్, అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి. బంగాళదుంప క్యారెట్ కూడా వేసాను. హాఫ్ స్పూన్ పసుపు, ఎక్కువగా ఏం పట్టదు. దాంతోపాటు ఉప్పు ఒక వన్ స్పూను. ఉప్పు ఎక్కువగా వేసుకోవద్దు, వేసుకుంటే కసమైపోతుంది. చెక్ చేసుకొని లాస్ట్లో వేసుకోండి. అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూను సరిపోతుంది. దాంతోపాటు నేను ఎండు కొబ్బరి పౌడరు టూ స్పూన్స్, పెద్ద స్పూన్తో టూ స్పూన్స్ అంత మిక్సీ పట్టుకున్నాను, అది కూడా వేసుకుంటున్నాను. పౌడరే వేసుకోండి, పేస్ట్ ఏం అవసరం లేదు. నెక్స్ట్ టైం పేస్ట్ ఎలా చేసుకోవాలో పేస్ట్ వేసి అది కూడా చూపిస్తాను. మన కర్రీస్ ఎన్ని రకాలుగా అయినా ఎలా అయినా చేసుకోగలిగేలా ఉండాలి, అది మన చేతుల్లోనే ఉంటుంది. వంట చేసేవారికి బాగా అలవాటు ఉంటుంది కాబట్టి ఇలా ఎప్పుడు కావాలన్నా ఎలా కావాలన్నా చేసేసుకోవచ్చు. ఈజీగా టేస్టీగా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా కారం ఒక వన్ స్పూన్ వేసాను. ఇది క్వాంటిటీ తక్కువే కాబట్టి కర్రీ. ఇంకా ధనియా పౌడరు ఒక వన్ స్పూను వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. దీనిలోనే తగినన్ని వాటర్ వేసుకుందాము. అంటే ఒక హాఫ్ లోటా వాటర్ వేస్తున్నాను నేను చూపించే లోటాతో. మీ దగ్గర ఏ చెంబైనా గ్లాస్ అయినా ఏ లోటా అయినా వేసుకోండి. ఒక్కసారి మిక్స్ చేసుకుంటే మనం వేసిన మసాలాసు ఉప్పు కారాలు ముక్కకు బాగా పడతాయి అన్నమాట ఇలా కలుపుకుంటే. ఇంకా ఇప్పుడు చెప్పాను కదా, వాటర్ ఒక హాఫ్ లోటా సరిపోతాయి, ఎక్కువగా ఏం వేయొద్దు, మళ్ళీ కర్రీ లూజ్ అయిపోతుంది. మన బంగాళదుంప క్యారెట్ ఈజీగానే మగ్గిపోతాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇంకా మూత పెట్టి ఒక్క త్రీ విజిల్స్ మాత్రమే కుక్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇంకా త్రీ విజిల్స్ ఎక్కువగా పెట్టద్దు, మరి పేస్ట్ లాగా అయిపోతుంది కర్రీ. ఇంకా త్రీ విజిల్స్కి కర్రీ చూపిస్తాను మీకు టెక్స్చరు. మూత పెట్టి హైలోనే పెట్టుకోండి ఫ్లేమ్ అయితే. త్రీ విజిల్స్కి కర్రీ టెక్స్చరు చూపిస్తాను, సూపర్గా ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ మసాలాస్ ఏం అవసరం లేదు. చూడండి టెక్స్చర్ ఎంత బాగుందో, లూజ్గా అవ్వలేదు, అలా అని మరీ గట్టిగా అవ్వలేదు. కర్రీ సరిపడా వచ్చేసింది మన గ్రేవీ, చపాతీలోకి తినగలిగేలానే ఉంది. ఇంకా బాగుందండి, నేను నిజంగా చెప్తున్నాను. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీర వేసాక ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా మనం తినేటప్పుడు సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.